తల్లి లేకపోతే మేనమామ, తండ్రి లేకపోతే మేనమామ, తండ్రి శుభకార్యమైనా మేనమామ, అశుభకార్యమైనా మేనమామ. ఇలా మన సంప్రదాయంలోనే కాదు, ఇతర మతాల సంప్రదాయాల్లోనూ మేనమామ సంప్రదాయం చాలా గొప్పది. అదొక ఆత్మీయ బంధం, రక్త సంబంధానికి మించిన అతీతమైన అనుబంధం. ఇప్పటికీ మేనమామ సారి లేకుండా పెళ్లి కార్యక్రమాలే జరగవు. అమ్మాయికి బొట్టు, మెట్టు, కళ్యాణం చీర ఇలా అన్ని మేనమామ పెట్టెతోనే కళ్యాణం ప్రారంభం కావాలి. పెళ్లిపీటల మీదకు మేనమామ మేనకోడల్ని భుజాలపై తీసుకురావాలి. అలాంటి ఆత్మీయ బంధం, బాధ్యత మేనమామలకు మాత్రమే. పొదలకూరు తొగటి వీధిలో బందారంగయ్య శ్రీమతి వెంకటరమణమ్మల మొదటి కుమార్తె వివాహం సందర్భంగా పెళ్లి కూతురు మేనమామ తెలుగువారి సంప్రదాయం ప్రకారం పెళ్లి కుమార్తెకు పట్టు వస్త్రాలను సమర్పించి నుదుటన బొట్టు పెట్టి అమ్మాయికి మెట్టు తొడిగే కార్యక్రమం అతని స్తోమతకు తగ్గట్టుగా నిర్వహించారు. ఇక్కడే కాదు, ప్రతి పెళ్లిలోనూ ఇలా మేనమామ సారే తప్పనిసరిగా ఉండాల్సిందే. తరతరాల సంప్రదాయం ఇది. బంధాలను, బాధ్యతలను కలకాలం నిలిపే బంధం ఇది.